ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం లక్ష్మీదేవిపల్లి మండలం ఎదురుగడ్డ గ్రామ పంచాయతీలో పెద్దలు, ప్రజలు, గ్రామస్తుల కల నెరవేరింది. బొడ్రాయి ప్రతిష్ట, ముత్యాలమ్మల ప్రతిష్టాపన కల నెరవేరింది. నాలుగు రోజుల నుండి పెద్ద ఎత్తున భక్తులు ఎంతో అంగరంగ సంబరంగా ఎదురుగడ్డ గ్రామ పంచాయతీలో కనుల విందుగా నెలకొంది. కొత్తగూడెం పట్టణానికి దగ్గరగా ఉన్న ఎదురుగడ్డ పంచాయతీలో పెద్ద జాతర వలె కమిటీ సభ్యులు, పెద్దలు భక్తి శ్రద్ధలతోటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్, పంచాయతీ గ్రామ పెద్దలందరూ కలిసి అమ్మవార్ల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఎంతో సంబరంగా నిర్వహించారు. అమ్మవార్ల ప్రతిష్టా కార్యక్రమాలకి సహకరించిన వారందరికీ కోటి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
కారుకొండ రెవెన్యూ ఎదురుగడ్డ గ్రామంలో గత నలభై యాభై సంవత్సరాల నుంచి పెద్దలు, ప్రజలు ఈనాటి బొడ్రాయి ప్రతిష్టాపన, ముత్యాలమ్మల ప్రతిష్టాపన కల నెరవేరింది. దాదాపు నలభై సంవత్సరాల నుంచి అనుకుంటున్న కళ ఇది. ఈరోజు భగవంతుడి ఆశీర్వాదం వల్ల, మా ఆంజనేయ స్వామి ఆశీర్వాదం వల్ల, శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదం వల్ల గత నాలుగు రోజుల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ ప్రతిష్టా బొడ్రాయి ముత్యాలమ్మల ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున భక్తులు వస్తూ ఉన్నారు. పట్టణానికి దగ్గరలో ఉన్న ఈ గ్రామానికి గత నాలుగు రోజుల నుంచి మంచి జాతరలాగా కార్యక్రమం జరుగుతూ ఉంది. మా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు మంచి పట్టుదలతోని, భక్తితోని, బాధ్యతతోని కార్యక్రమం చేశారు. పెద్ద ఎత్తున కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. నాకు కూడా నా సొంత, నేను నాకు వైరాక్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నా సొంత గ్రామం ఇది కాబట్టి అందరం కలిసి ఈ యొక్క దేవతల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుపుకున్నాం. దీన్ని సహకరించిన వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో కూడా ఇది అభివృద్ధి జరగటంలో నా శక్తి మేరకు నా
ఈ అవకాశం ఇచ్చిన yadadri టీవీకి
వేదిక మీద కూర్చున్న వాళ్ళు దయచేసి ముత్యాలమ్మ ముత్యాలమ్మ తల్లి దర్శనానికి వెళ్ళవలసిందిగా మనవి.
గ్రామస్తుల తరపున, నా తరపున అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
బొడ్రాయి ముత్యాలమ్మ తల్లి దర్శనానికి వెళ్ళవలసిందిగా మనవి. అందరూ కూడా బొడ్రాయి అందరూ పోవద్దు కనుక కట్టబాయి కోరుతున్నాం ఉంటుంది కనుక సాయంత్రం ఐదు గంటల నుండి మన ఊరు మొత్తం కట్టడి చేయబడుతుంది కనుక గ్రామంలో ఉన్నట్టు వారు దయచేసి ఈ యొక్క సందేశాన్ని వినవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం ఎదురుగడ్డ గ్రామ పంచాయతీలో అనగా గత యాభై సంవత్సరాల నుంచి మా ఊర్లో బోడ్రాయి అనేది లేదు. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న మా కలలన్నీ ఈరోజు నెరవేరడం జరిగింది.
గ్రామ తొలి పెరగడం కోసం, గ్రామాభివృద్ధి కోసం, గ్రామంలో ఉండే అకాల మృత్యు ప్రమాదాల దోషాల నివారణ కోసం గ్రామం చుట్టూ కూడా పరిహరణ కార్యక్రమం జరుగుతుంది.
కొన్ని సంవత్సరాల నుంచి బోడ్రాయి కలలు కన్న మేము ఈరోజు మా కలలు నెరవేరినాయి కాబట్టి ఎంతో సంతోషకరంగా ఉంది. అందరు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరి సహాయ సహకారాలతోటి ఈరోజు మా ఊర్లో ఎదురుగడ్డ గ్రామ పంచాయతీలో గల బోడ్రాయి కార్యక్రమ మహోత్సవంలో చాలా సంతోషకరమైన విషయం ఈరోజు.
సాయంకాలం ఐదు గంటలకి గ్రామ కట్టుబాటు ప్రకారంగా గ్రామ కట్టుబాటు ఉంటుంది. రేపు ఈరోజు సాయంకాలం ఐదు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు రహదారులన్నీ కూడా బంద్ చేయడం జరుగుతుంది.
కాబట్టి
కావున ముందుగానే గమనించిన వారు అన్నదాన.
చాలా సంతోషకరంగా ఉంది.